కస్తూరి గారు మమాస్ పెట్టా, డాడ్స్ పెట్టా?
Mother's pet. I had a very good father, but my mother was not my mother. My mother was my best friend.
Okay.
So we were best friends. నాకు my mother పెట్టు, మా మదర్కి నేను పెట్టు.
ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వస్తున్నారు, లేకుంటే మోడలింగ్ చేయాలి అనుకున్నప్పుడు సపోర్ట్ చేసింది ఎవరు, father or mother?
Father.
Oh! Okay.
Entire family, everybody was against it. పెళ్ళి కాదు,
బ్యాడ్ రిమార్క్స్ ఉంటాయి,
గాసిప్ వస్తుంది, క్యారెక్టర్ గురించి అందరూ ఏవైనా మాట్లాడతారు అని బెదిరిస్తే, my father said, ఎవరు మాట్లాడితే ఏంటి, నాకు అమ్మాయి గురించి నాకు తెలుసు, నమ్మకం ఉంది, అది నిప్పు లాంటిది, అలాగే ఉంటుంది అని చెప్పారు.
నమ్మకం ఉంది,
సో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నాను అనేది నాకు పెద్దగా, అది ఒక పొగరే నాకు.
ఏమంటారు ఇన్నేళ్ళు చూసిన తర్వాత మీ ఎక్స్పీరియన్సెస్, మీ మూవీస్, సీరియల్స్ ఇవన్నీ చూసిన తర్వాత what was his reaction?
He is not there.
అప్పుడు ఏమనుకునేవాళ్ళు?
18 years ago.
Oh!
So
Okay. So sorry.
అప్పుడు యా, పెళ్ళి చేసుకొని కంగారు కంగారుగా ఒక పిల్ల కూడా పుట్టించాం, because he was also not well, Parkinson's వచ్చింది.
Oh!
So mother and father are counting their days అని మాకు తెలిసిపోయి, నేను, my brother, both of us hurriedly we had babies so that they can see.
చూడొచ్చు, ఆడుకోవచ్చు కొంచెం. Yeah!
Movies, <laughs> so many things we did అండి. My father used to do all sorts of things. He will come, he will become, he is very good. నేనే ఇంత మాట్లాడుతున్నానంటే ఆయన ఇంకా చాలా ఫన్నీ. ఆయన ఎక్కడ వెళ్తే అక్కడ అలా లైట్ వెలిగిపోతుంది.
ఆ వైబ్రెంట్‌గా కనిపిస్తూ.
సో మూవీస్లో నేను షూటింగ్ వెళ్ళాక everybody used to search, "Your father didn't come" అని, because he's friends with all the unit people, with all the direction department.
okay. జోవియల్‌గా ఉండు.
Pratap Pothen గారు మూవీలో అంతా, ఇప్పుడు ప్రతాప్ పోతన్ గారు కూడా లేకపోయారు.
లేరు కదా!
అబ్బా, he used to search. I used to go alone for my, he's like, "Why didn't you bring your father?"
హ్మ్.
అంటాడు, అంటారు.
హ్మ్.
Nice memories. Movies గురించి ఏంటి అలా ఏం చెప్పలేదు.
ఏమీ అనలేదు. హ్మ్.
He is not that interested in watching every. అది my mother, she is more artistic, more visually cued in.
హ్మ్. హ్మ్.
Songs అయినా, మ్యూజిక్ అయినా, విజువల్ అయినా, my mother, she was the more filmy person in the house.
yeah! హ్మ్.
Father was just happy, that's.
So మీరు వచ్చినటువంటి ఫ్యామిలీ ఒక ట్రెడిషనల్ ఫ్యామిలీ నుంచి వచ్చిన తర్వాత ప్రోగ్రెసివ్ థాట్స్ అనేవి, ఎందుకు అమ్మాయిని పిల్ల సినిమాల్లోకి పంపించాలి, అలా అయితే ఎలా అనేది పక్క సొసైటీయే కాదు, మీ ఓన్ క్లోజ్ రిలేటివ్స్ కూడా అంటారు కదా. ఆ టైంలో వాళ్ళకి ఫాదర్ ఇచ్చిన ఆన్సర్ ఏంటి అసలు?
అందరూ చెప్పారు. ఎవరు మాట్లాడితే ఏంటి, మా అమ్మాయి అయితే నిప్పు లాంటిది, మాకు తెలుసు, అది చాలు. ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి పని మాట్లాడడం మాత్రమే. అది మనం పట్టించుకుంటే మనం ఎలా బ్రతుకుతాము? ఏవైనా ఒకటి ఏదైనా చెయ్యకుండా దాని గురించి జడ్జ్మెంట్ పాస్ చేయకూడదు అనేవారు. My mother was an advocate. She was practicing in High Court. When she was a junior practicing with a very eminent lawyer, అక్కడ కుళ్ళు పడతారు ఆ ఆఫీస్లో.
seniors.
My mother only is the only lady.
Okay.
మిగతా వాళ్ళందరూ జెంట్స్. సారీ టు సే, ఇది అన్ని జెంట్స్ గురించి కాదు, కానీ ఒక లేడీగా డెడికేటెడ్గా వర్క్ చేస్తుంది my mother. ఎక్కడైనా జడ్జి దగ్గర వెళ్తే 100% she will get an order and come back. ఎందుకంటే హోంవర్క్ చేసి, అది చక్కగా ప్రెసెంట్ చేసి, నీట్గా ఒక జడ్జికి నచ్చినట్టు మాట్లాడి ఆ ఆర్డర్ తీసుకొస్తుంది.
పోస్ట్పోన్ చేయకుండా దాన్ని.
సో ఆఫీస్లో ఉన్న వాళ్ళని the senior lawyer used to say, "నేర్చుకోరా, నేర్చుకో. ఈ అమ్మాయి రెండు పిల్లలు కని ఇప్పుడు వచ్చింది, ఎలా చేస్తుంది, నేర్చుకోరా ఎదవాళ్ళారా" అని చెప్పేవారు. వాళ్ళకి చాలా కుళ్ళయింది. So they started talking obscenely about my mother.
Oh!
Her senior is encouraging her, why?
ఎందుకు?
Judge is giving order, why? అన్నీ అబ్సీన్గా మీకు అర్థం అవుతుంది కదా.
అవును. ఆ టాలెంట్ అవన్నీ కాదు.
So
ఇంకేదో రీజన్ ఉంది.
ladies will face this problem everywhere. So నా ఇంట్లో నేను ఇది చూసాను. So my mother one day ఏడుస్తూ వచ్చింది. వచ్చి my father దగ్గర చెప్పింది, "I will not go. రేపటి నుంచి నేను వెళ్ళను, నన్ను ఫోర్స్ చేయకండి.
నేను మానేస్తున్నాను.
నాకొద్దు. ఇంత బూతలు విని నేను వెళ్ళాలి, ఇలాంటి నానా విధంగా మాటలు మాట్లాడుతున్నారు, అది తట్టుకొని నేను వెళ్ళాలని లేదు, నేను వెళ్ళను అంటే, my father said, నువ్వు వెళ్ళకుండా ఉంటే వాళ్ళకి అది గెలుపవుతుంది.
అవును కదా! నిజమవుతుంది. నిజం అనుకుంటారు వాళ్ళు.
నిజం వదిలేయండి, వాళ్ళకి అది గెలుపు అవుతుంది. నువ్వు రాకూడదే అనే వాళ్ళు అదంతా మాట్లాడుతున్నారు, ఇదంతా నీకు టార్చర్ ఇస్తున్నారు.
అవును.
నువ్వు ఓటమి ఒప్పుకొని ఇంట్లో ఉండపోతున్నావా, బయటకు వెళ్ళి గెలవపోతున్నావా అని అడిగారు. అలాంటి ఒక మగాడు ఎక్కడ దొరుకుతారండి?
ఎగ్జాక్ట్‌లీ.
ఆ?
True. So true.
ఒక మొగుడుగా అయినా, ఒక ఫాదర్గా అయినా సేమ్ అలాంటి మోటివేషనల్ వ్యక్తి ఆయన. సో when 100% ఎలా పెళ్ళాన్ని నమ్మారు, అలా 100% నన్ను నమ్మారు, నా వెనక్కే ఉన్నారు. ఎవరు ఏం చెప్పినా ఒక పెద్ద గాసిప్ వచ్చేసింది. ఇది ఎవరికీ తెలీదు, నేను ఇప్పుడు చెప్తున్నాను. ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అనండి తమిళనాడులో, ఆయనకి అప్పుడే 60 ఉంటుంది, నాకైతే 19. పెద్ద గాసిప్ వచ్చేసింది. That person నన్ను ఉంచుకున్నట్టు, నాకు ఏదో ఇల్లు కొన్ని ఇచ్చినట్టు, ఎక్కడో లండన్లో సంథింగ్ అండ్ ఆల్ పెద్దగా అది అంటే ఇప్పుడులాగే అది it's not నిజం అని ఉండాలి అవసరం లేదు, స్వరస్యంగా ఉంటే it will spread. అలా ఎవరైనా వచ్చి నన్నే అడుగుతున్నారు, పెద్ద నాకు సిఫారసు చేయండి, నాకు ఒక కాంట్రాక్ట్ ఇప్పించండి అంతా అడుగుతున్నారు.
ఓ!
ఎంత సిగ్గుగా ఉంటుంది నాకు, ఎంత సిగ్గుగా ఉంటుంది.
అవును.
ఆ టైంలో నా తోడు ఉన్నది నా ఫాదరు.
సచ్ ఎ గ్రేట్ థింగ్ అండి నిజంగా.
సో నాకు దానివల్లనే పీక్లో ఉన్నప్పుడు పెళ్లి చేసి పంపించారు. My mother is not like my father, అంత బ్రేవ్ కాదు. షీ అంటే she is a lawyer కదా, ప్రతిరోజు అందరినీ కలిసే ఫేస్ చేస్తున్నారు కదా, she knows how people think.
ఇవన్నీ ఫేస్ చేస్తున్నారు కదా!
So immediately ఆ గాసిప్ రాగానే నాకు వెతకడం మొదలు పెట్టారు. 2.5 ఇయర్స్లో పెళ్ళి. చాలు చాలు నువ్వు నటించింది అల్లు, లేకపోతే పెళ్ళి కాదు.
అవును కదా! సో, ఏదైతే ముందు భయపడ్డారో, ఎవరైతే కామెంట్స్ చేస్తారనుకున్నారో అవన్నీ వచ్చేసరికి ఇంటి దాకా వస్తున్నాయి. They can't take it. ఇంకా ఆ టైంలో కాలేదు ఇంకా. అండ్ హస్బెండ్ వైపు నుంచి ఎలా అనిపించింది అప్పుడు?
They don't care.
ఓహ్!
పెద్దరికం అంటే పెద్దరికం అండి.
అవునా?
మనం ఎలా ఉన్నామో, మన మనస్తత్వం ఎలా ఉందో అలాగే మనం అవతల వాళ్ళని అనుకుంటాము. మా మైండ్లో చెత్త ఉందనుకోండి, అందరూ చెత్తగానే మనకు కనిపిస్తారు.
నిజం.
మనం పెద్దరికత్వంతో ఉంటే అందరూ మనకి నిజాయితీతో కనిపిస్తారు. మా ఇన్లాస్ అయితే పెద్దవాళ్ళు. మా ఆయన అయితే he saving lives, he doesn't have to worry about this.
Exactly. ఇవన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం, ఆలోచించాల్సి
నా గురించి వాళ్ళకి తెలుసండి.
You know what you are and మాకు కూడా తెలిసింది మీరేంటి అనేది. చాలా హిడెన్ థింగ్స్ అనేవి ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చెప్పారు. Thank you so much Kasthuri గారు.
Thank you కవిత గారు, always a pleasure talking to you.
Thank you so much అండి. మీరు ఇలాగే కంటిన్యూ చేయండి. ఇలాగే బోల్డ్‌గా మాట్లాడండి. నాకు ఒక మాట చెప్తాను కంక్లూడింగ్‌లో.
మీరు అంత చెప్పి ఇప్పుడు మీ కళ్ళు ఏమొస్తుంది?
ఎగ్జాక్ట్లీ, నేను అదే అనుకుంటున్నాను. నవరసాలు అంటారు కదా, అన్నీ ఉంటాయి అందులో. హాస్యం ఉంటుంది, భయం అనేది ఉంటుంది, జాలి అనేది ఉంటుంది, ప్రతిదీ కరుణ దగ్గర నుంచి అన్నీ నాకు కనిపించాయి ఇప్పుడు కస్తూరి గారిలో. Thank you so much అండి. నిజంగా జస్ట్ బీ you, మీరు అలాగే ఉండండి, ఇలాగే కంటిన్యూ చేయండి ప్రతిదీ కూడా. Thank you so much, best wishes to you, more power to you అండి.
Thank you అండి. చాలా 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 thank you.
Thank you so much.